ఇప్పుడు క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ న్యూస్ చూద్దాం. భారత మహిళల జట్టు వన్డే వరల్డ్ కప్ను గెలుచుకుని విశ్వ విజేతగా నిలిచింది. టీమిండియా ఈ టైటిల్ సాధించడం ఇదే మొదటిసారి. ఆదివారం డివై పాటిల్ స్టేడియంలో జరిగిన ఫైనల్లో భారత్ 52 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను చిత్తు చేసింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన భారత్ 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 298 పరుగులు చేసింది. షఫాలి వర్మ, దీప్తి శర్మ అర్ధ సెంచరీలు సాధించగా స్మృతి మంధాన రాణించింది. అనంతరం దక్షిణాఫ్రికా 45.3 ఓవర్లలో 246 పరుగులకు ఆలౌట్ అయింది. కెప్టెన్ లారా వోల్వార్ట్ మాత్రమే సెంచరీతో ఒంటరి పోరాటం చేసింది. దీప్తి శర్మ 5 వికెట్లతో ప్రత్యర్థిని కుప్పకూల్చగా షఫాలి 2 వికెట్లతో కీలక పాత్ర పోషించింది. Player of the final match పురస్కారం షఫాలి వర్మకు, player of the tourney award Deepti శర్మకు లభించాయి. ఆస్ట్రేలియాతో నాలుగో టీ20లో టీమిండియా 48 పరుగుల తేడాతో గెలిచి సిరీస్ విజయానికి బాటలు వేసుకుంది. గురువారం మొదట భారత్ 8 వికెట్లకు 167 పరుగులు సాధించింది. శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, అక్షర్ పటేల్ మెరిశారు. నాథన్ ఎలిస్, ఆడమ్ జంపా భారత్ను కట్టడి చేశారు. టీమిండియా బౌలర్ల ధాటికి ఛేదనలో 18.2 ఓవర్లలో 119 పరుగులకే కుప్పకూలింది. అక్షర్ బౌలింగ్లోనూ రాణించి ప్రత్యర్థి జోరుకు కళ్లెం వేశాడు. మ్యాన్ ఆఫ్ the match Axar పటేల్కే దక్కింది. శనివారం బ్రిస్బేన్లో ఆఖరిదైన ఐదో టీ20 జరగనుంది. పారా ఆర్చర్ శీతల్ దేవి మరో ఘనత సాధించింది. రెండు చేతులు లేకపోయినా ఆర్చరీలో ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన ఆమె ఇప్పుడు సాధారణ ఆర్చర్లతో కలిసి ఆసియా కప్ స్టేజ్ 3లో పోటీ పడనుంది. జెడ్డాలో జరిగే ఈ టోర్నీకి జాతీయ ట్రయల్స్లో మహిళల విభాగంలో మూడో స్థానంతో భారత జట్టులో చోటు దక్కించుకుంది. ఒక పారా ఒలింపియర్ ఈ ఘనత సాధించడం ఇదే తొలిసారి.
And one of the stars of archery has done it. And she has done it in style with a...
ప్రపంచ కప్ చెస్ టోర్నమెంట్లో భారత గ్రాండ్ మాస్టర్, ప్రపంచ 7వ ర్యాంకర్ ప్రజ్ఞానంద మూడో రౌండ్లోకి అడుగుపెట్టాడు. ఆస్ట్రేలియాకు చెందిన తెమూర్ కుయితో గురువారం జరిగిన టై బ్రేక్లో ప్రజ్ఞానంద 4-2తో విజయం సాధించాడు. వీరిద్దరి మధ్య నిర్ణీత 2 క్లాసికల్ గేమ్లు డ్రా కావడంతో విజేత నిర్ణయించేందుకు టై బ్రేక్ నిర్వహించారు. ప్రో కబడ్డీ లీగ్ 12వ సీజన్ ఛాంపియన్గా దబంగ్ ఢిల్లీ నిలిచింది. న్యూఢిల్లీ వేదికగా జరిగిన ఫైనల్ పోరులో పునేరి పల్టన్ను 30-28 తేడాతో విజయం సాధించిన దబంగ్ ఢిల్లీ రెండోసారి పీకేఎల్ టైటిల్ను ముద్దాడింది. ఆఖరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో పునేరి పల్టన్ కంటే దబంగ్ 2 పాయింట్లు అధికంగా సాధించింది.